ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపుల విషయంలో అవకతవకలు జరగకుండా చూడాలంటూ బీజేవైఎం ఆధ్వర్యంలో ఉన్నత విద్యా మండలి ముట్టడికి బీజేవైఎం యత్నించింది. ఈ నేపథ్యంలో పోలీసులు వారిని అడ్డుకోవడంతో వారంతా కూడా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ ఉన్నారు. ఏంటి, ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలలో ఏదైతే ఉందో అత్యధికంగా ఫీజులు వసూలు చేయడాన్ని, అక్రమంగా సీట్లను అమ్ముకోవడాన్ని ఏదైతుందో వాటిని ఎకరేదిస్తూ ఈరోజు భారతీయ జనతా యువమోర్చా మేము ధర్నా నిర్వహిస్తున్నాం.
కౌన్సిలింగే మొదలు కాలేదు, మీరు ఎట్లా ఆరోపణలు చేస్తారు?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కౌన్సిలింగ్ మొదలు కాకముందే ఏదైతే మిగులు సీట్లను అన్నింటిని కూడా అమ్ముకుంటున్నటువంటి వైన్యం ఈరోజు అన్ని ఇంజనీరింగ్ కాలేజీలలో చూస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి కళ్ళు కనిపిస్తలేవా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము చూపుతా ఉన్నాం. ఎందుకు ఏ కాలేజీలో చూసినా టాప్ టెన్లో ఉన్నటువంటి కాలేజీలు అటనామస్ల పేర్లతోని, యూనివర్సిటీల పేరుతోని అన్ని దోచుకుంటున్నటువంటి విధానం ఈరోజు తెలంగాణ రాష్ట్రం చూస్తలేదా? ఈరోజు ప్రభుత్వానికి తెలియకపోతే, అధికారులకు తెలియకపోతే భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తగా మేము తీసుకుపోయి ఏ కాలేజీలో డొనేషన్ రూపంలో వసూలు చేసినాయో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లాంటి ఏదైతే దొంగదారిన పోతున్నాయో వాళ్ళ పర్మిషన్ రద్దు చేయాలి.
గుర్తింపు ఏదైతే కళాశాలలు అక్రమంగా సీట్లు కేటాయిస్తున్నట్టు తెలుస్తుందో వాటి మీద చర్యలు తీసుకొని వాటి గుర్తింపును కూడా రద్దు చేయాలంటూ కూడా ఇటు బీజేవైఎం రాష్ట్ర విభాగము డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ అంజితో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.